5 సార్లు ఓడిపోయిన నువ్వెక్కడా? 5 సార్లు ఓడిపోయిన నువ్వెక్కడా? నాకు సీట్ వస్తే చాలు, నేనొక్కడనే గెలిస్తే చాలు అనుకునే నీ మనసు ఎక్కడా? ఈ జిల్లాలో అన్ని స్థానాల్ని గెలిపించాలి, నాతో పాటు నా పార్టీ బాగుండాలి అని కోరుకునే కాకాని గోవర్ధన్ అన్న ఎక్కడా? నీకు మా నాయకుడికి పోటీ అయ్యా? పోటీనే కాదయ్యా. మళ్ళీ ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు. గతంలో 7 సీట్లు గెలిపించారు, 10కి 10 సీట్లు గెలిపించారు. ఇప్పుడు మళ్ళీ కష్టకాలంలో, పార్టీ కష్టకాలంలో భుజాన వేసుకుని కార్యకర్తలకి అండగా మీరు ప్రజలకి ఇస్తానన్నటువంటి హామీలని నెరవేర్చని సందర్భంలో ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి కాకాని గోవర్ధన్ అన్న ఎక్కడ? అధికార దాహం, అధికారం వస్తే కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించే నువ్వెక్కడా? బడుగుల్ని బలహీనుల్ని హక్కున చేర్చుకుని అందరికీ నేనున్నాను అన్న ధైర్యాన్ని ఇచ్చినటువంటి మా కాకాని గోవర్ధన్ అన్న ఎక్కడ? పోలికే లేదయ్యా.